Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనల గ్రంథము 139వ అధ్యాయము 15వ వచనము. నాకు కలిగిన ఎముకలను నీకు మరుగై ఉండలేదు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో మాట్లాడుతున్నటువంటి మాటలేమనగా, దావీదు తన జీవితంలో తను ఏ విధంగా జన్మించారో, తన జీవితంలో తను ఏ విధంగా దేవుడు తల్లి గర్భంలో అతనిని రూపొందించారో అవన్నీ కూడా జ్ఞాపకం చేసుకొని దేవుణ్ణి స్తుతిస్తున్నారు. అందులో ఒక మాట ఏమని పలికారంటే, నా శరీరంలో ఉన్న ఎముకలు కూడా నీకు మరుగై ఉండలేదు ప్రభువా, నా యొక్క ఎముకలను కూడా కలుగజేసిన వాడవు నీవే అని దేవుణ్ణి స్తుతించుచున్నారు. ఈరోజు మన జీవితంలో కూడా మానవ శరీరంలో ఉన్నటువంటి మొత్తము ఎముకల యొక్క సంఖ్య 206. ఈ 206 ఎముకలతో ఒక మానవ దేహాన్ని దేవుడు ఏర్పాటు చేసి మనకంటూ ఒక రూపాన్ని కలిగించి మన దేహంలో ఏది ఎక్కడ ఉండాలి, ఏ అవయవము దేనికి ఎలా పనిచేయాలి, సమస్తమును కూడా జ్ఞానముతో దేవుడు కలుగజేసి మనకు ఒక ఎముకలను, మన శరీర అవయవాలన్నిటినీ కూడా ఆయన నిర్మించాడు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నారు, ఎముకలను కలుగజేసినటువంటి వాడు ఆయన, నరములను, మన దేహంలో రక్తమును ప్రవహింపజేసేది, మనకంటూ కొన్ని కొన్ని ఆలోచనలు ఇచ్చేది సమస్తము కూడా దేవుడై ఉన్నాడు. కాబట్టి మనము ఇక ఎముకలు కూడా ఆయన చూస్తున్నప్పుడు మనం ఏ విషయంలో కూడా చింతించవలసినటువంటి అవసరం లేదు. మీ చింత యావత్తు నా మీద వేయుడి అని అన్నాడు దేవుడు. కాబట్టి ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఎవరెవరైతే అనారోగ్య సమస్యలతో ఉన్నారో కలుగజేసినటువంటి వారి యొద్దకు వెళ్ళి మనము నన్ను బాగు చేయండి ప్రభువా అని దేవుని పాదాలు పట్టుకుని అడిగితే స్వస్థత కలుగుతుంది. కాబట్టి అందరూ కూడా అనారోగ్యంతో ఉన్నవారు నీ ఎముకలు కలుగజేసిన వాడు ఆయన కాబట్టి ప్రార్థన చేయండి. నన్ను నా ఎముకలు కలుగజేసిన వాడు నీవు కాబట్టి నా దేహాన్ని స్వస్థపరచు ప్రభువా అని. ఎవరెవరైతే మానసిక సంబంధమైనటువంటి సమస్యలతో చింతించుచున్నారో అట్టి వారు ఏం జ్ఞాపకం చేసుకోవాలనంటే, మన దేహంలో ఉన్నటువంటి ప్రతి ఎముకను కూడా ఆయన చూస్తున్నప్పుడు మన ఆలోచనలను ఆయన చూడలేడా? ఒకసారి ఎవరికి వారు ప్రశ్నించుకోండి. ఖచ్చితంగా మన ఆలోచనలు, మన తలంపులు దేవునికి మరుగై ఉండలేదు. ఆయన సమస్తము కూడా చూస్తున్నాడు. కాబట్టి ఈరోజు మన జీవితంలో దేనికి చింతించవలసినటువంటి అవసరం లేదు. మన భారమును మోయువాడు, మన భారమును సహించువాడు ఆయన అయి ఉన్నాడు. మన చింత యావత్తును ఆయన మీద వేసి మన ముందుకు కొనసాగినట్లయితే మనం ఏమి తిందుమో, ఏమి తాగుదుమో, ఏమి ధరించుకుంటామో సమస్తము ఎరిగినటువంటి మన ప్రభువు, ఆకాశ పక్షులను పోషించుచున్నటువంటి మన ప్రభువు మనలను కూడా పోషించి శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదాలతో నడిపిస్తాడు. అలాంటి కృప ఈరోజు ప్రభువే మనందరికీ కూడా యేసు నామములో దయచేయునుగాక. ఆమేన్.